క్రీస్తునందు మీకు శుభములు. ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఏశావు కనాను కుమార్తెల్లో హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు ఆదాను, హివ్వీయుడైన సిబ్యోను కుమార్తె అయిన అనా కుమార్తెయగు అహోలీబామాను, ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన బాసెమతును పెండ్లియాడెను. ఈ వచనం చదవగానే మనకు ఆశ్చర్యం కలగాలి. ఎందుకంటే ఏశావు యాకోబు ఇద్దరూ కూడా ఇస్సాకు కుమారులే. అయితే యాకోబుతో ఇస్సాకు ఒక ఆజ్ఞను మాట్లాడాడు. అదేంటంటే, మనం ఇదివరకు చూసుకున్నాం, కనానీయుల్లో ఎవరిని కూడా నువ్వు పెళ్లి చేసుకోకూడదు అని సెలవిచ్చాడు. అదే ఆజ్ఞను ఏశావుకు ఇస్సాకు ఇవ్వలేదు. ఆశ్చర్యంగా లేదు? ఇద్దరు కుమారులను కూడా ఒకే రీతిగా నడిపించాలని ఏ తండ్రి అనుకోడు. కానీ యాకోబు విషయంలో అయితే ఇస్సాకు ప్రవర్తించిన విధానం ఏశావు విషయంలో అతను ప్రవర్తించలేదు. ఇందుకు ఒకే ఒక్క కారణం ఉంది. అదేంటంటే, ఎవరి యందు దేవుని ఆశీర్వాదం ఉందో, ఎవరు దేవుని వాగ్దానమును కలిగి ఉన్నారో లేదా ఆయన వాక్యమును కలిగి ఉన్నారో, ఎవరు దేవుని ఏర్పాట్లో ఉన్నారో వాళ్ళకు మాత్రమే విశ్వాస నియమం అనేది తెలియపరచబడుతూ ఉంటుంది. ఎవరైతే విశ్వాసమును ఉల్లంఘిస్తారో లేక విశ్వాసమును నిరాకరిస్తారో, విశ్వాసము పట్ల ఆసక్తికరమైన మనస్సును కలిగి ఉండరో వాళ్లకు దేవుడు తన యొక్క చిత్తమును కానీ తన క్షేమమును కానీ బయలుపరచుకోడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యాకోబు జీవితంలో విశ్వాసము ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుందో మనం చూస్తున్నాం. అదే పాత్రను ఏశావులో విశ్వాసము పోషించలేకపోయింది. ప్రియులారా, విశ్వాసం అనేది దేవుని వాక్కును పొందటం వల్లే కలుగుద్ది. అంతవరకు కూడా ఎవరునూ దేవుని వల్ల కలుగు విశ్వాసమును పొందలేరు. ఒకవేళ ఎవడైనను ఇలా కాకుండా విశ్వాసమును కలిగి ఉన్నాను అని అంటే వాడు శరీర సంబంధమైన ఉద్దేశములతో, ఆలోచనలతో దేవుని యందు విశ్వాసమును కృత్రిమంగా కలుగు చేసుకుంటున్నాడు తప్ప నిజముగా దేవుడు కోరినట్టు విశ్వాసము అతనిలో నిలిచి ఉండదు. ఈ విశ్వాసం అనేది దేవుని మనస్సుతో ముడిపడేటట్లు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆయనతో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన ఇష్ట అయిష్టములను తెలుసుకునేందుకు మనకి అవకాశం ఉంటూ ఉంటుంది. దీనిని బట్టి మనము ఎన్నో విషయాలను ఆయనకు నచ్చనివిగా తెలుసుకుంటూ ఉంటాం, ఎన్నో విషయాలు ఆయనకు నచ్చినవిగా తెలుసుకుంటూ ఉంటాం.
అంతేకాదు, దేవుని నియమము అర్థం కావటానికి కూడా దేవుడు అనుగ్రహించే విశ్వాసం అవసరం. ఎక్కడైతే దేవుని నియమము ఒక వ్యక్తికి అర్థం కావట్లేదో అక్కడ దేవుని విశ్వాసము కొదువుగా ఉందని అర్థము, లేదా బొత్తిగా అసలు ఆయన అనుగ్రహించే విశ్వాసమే లేదని అర్థమిస్తూ ఉంటుంది. ఏశావు ఎందుకు అన్యజనులోనున్న స్త్రీలను వివాహం చేసుకున్నాడు అంటే, అతడు విశ్వాసమును బట్టి దేవుణ్ణి అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. విశ్వాసం వల్ల కలుగు నియమమును అతడు పొందే పరిస్థితుల్లో లేడు, గ్రహించే పరిస్థితిలోనూ లేడు. అందుకే అతడు ఈ అన్యజనులతో సంబంధం కలిగి ఉన్నప్పుడు చాలా సులువుగా దానిని స్వీకరించాడు. దాని విషయంలో ఎంత మాత్రము కూడా అతను ఇబ్బంది పడలేదు, లేక అతడు మొహమాట పడలేదు. అది తనకు మంచిదని, యుక్తమైనదని ఎంచుకున్నాడు. ఎందుకంటే ఈ లోక సంబంధంగానే అతను ఆలోచన చేయగలిగాడు. దేవుడు ఉన్నాడన్న సంగతి ఏశావుకు కూడా తెలుసు. కానీ దేవుడు అనుగ్రహించే విశ్వాసమును బట్టి ఆయన కోరుకున్న నియమమును అతను గ్రహించే పరిస్థితిలో లేకపోవడం వల్ల అతడు చేస్తుంది దేవుని దృష్టికి మంచిదేనని ఎంచేసుకున్నాడు. కాబట్టి అతడు ఎవరితో సంబంధం పెట్టుకోకూడదు, అటువంటి వారితో సంబంధం పెట్టుకున్నాడు. ఇక్కడ కనాను అన్నా ఇష్మాయేలు అన్న కేవలం వ్యక్తులు మాత్రమే సూచించట్లేదు. వారి యొక్క అలవాట్లు, దేవునికి విరోధమైన విధానాలు, దేవునికి నచ్చని కార్యక్రమాలు వాళ్ళల్లో ఉంటూ ఉంటాయి కాబట్టి, మనుషులు ఏర్పరచుకున్న ఆచారాలు వాళ్ళల్లో ఉంటూ ఉంటాయి కాబట్టి, దేవుని జ్ఞానము కొదువైన జీవితము వాళ్ళ మధ్య ఉంటూ ఉంటుంది కాబట్టి దానివల్ల పాపము వారిలో విపరీతముగా ఉండే అవకాశం ఉంది. అలాంటి అవకాశములోనికి ఏశావు చేరిపోయాడు. కానీ యాకోబు అయితే కాపాడబడ్డాడు. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు మాట విని తన సొంత ప్రజల యొద్దకే వెళ్ళి అక్కడ తన కొరకు భార్యను ఎంచుకోవడం జరిగింది. అతడు ఎవరిని చేసుకున్నాడా అన్న దానికన్నా కూడా విశ్వాసమును బట్టి దేవుని మార్గమును అతను ఎంచుకున్నాడన్నదే ఇక్కడ ప్రాముఖ్యమైన సంగతి. లేయా కానీ రాహేలు కానీ యాకోబును తప్పుదారి పట్టించలేదు. ముఖ్యముగా ఈలోక సంబంధమైన విధానాలకు, ఈలోక సంబంధమైన ఆలోచనలకు, లేక రకరకాల అపరాధాలకు వాళ్ళ ఇద్దరి వల్ల యాకోబు నడిపింపబడ్డం అనేది మనం చూడట్లేదు. ఒకవేళ తన భార్యలో బలహీనతలు కలిగి ఉన్నప్పటికీ కూడా యాకోబు దేవుణ్ణే వారు అనుసరించారు. ఆ విశ్వాసమునే వాళ్ళు అనుసరించగలిగారు. ఎందుకు అంటే యాకోబులో దేవుడు అనుగ్రహించిన విశ్వాసము అంత శక్తివంతముగా పనిచేసింది.
ఏశావును దేవుడు ఆశీర్వదించాడు, కానీ ఆశీర్వాదము నిత్యము నిలిచిపోయేది కాదు, అంటే నిత్యత్వమునకు తీసుకువెళ్ళేది కాదు. ఇందువలన యాకోబుకి ఇస్సాకు అనుగ్రహించిన ఆజ్ఞ ఏశావుకు అనుగ్రహింపబడలేదు. ఈ రోజుల్లో క్రైస్తవుల్లో కూడా ఏశావు వంటి వారు, యాకోబు వంటి వారు ఉన్నారు. అయితే ఎవరి విషయంలో మనం జాగ్రత్త పడాలో, మనము ఎటువంటి వారిని చూచి దేవుణ్ణి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలో అనేది మనం జాగ్రత్త వహించాలి. యాకోబు వంటి వారు దేవుని మార్గం అనుసరించి దేవుని చిత్తమును జరిగించుటకు దేవుని కొరకు నిరీక్షిస్తూ వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఏశావు వంటి వారు దేవుని కొరకు క్రియలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు అందుబాటులో ఉన్న వాటిని బట్టి, వాళ్ళు ఎంచిన వనరులను బట్టి, వాళ్ళు చేయుచున్న ఆలోచనలు బట్టి, వాళ్లకు ఒకవేళ ఘనత వహించునో లేదో అని ఆలోచన చేసుకుంటూ వాళ్ళు దేవుని కొరకు క్రియలు చేస్తూ ఉంటారు. ఇటువంటి మనుషుల వల్ల గొప్ప నష్టము కలుగక మానదు. ఎవరైతే వీళ్ళని అనుసరిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా మోసంలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏశావు వంటి వారికి దేవుని వాక్కు ఇవ్వబడలేదు. దేవుడు తన మార్గమును అటువంటి వారికి అనుగ్రహించడం లేదు. అయితే మరి వీళ్ళందరూ కూడా దేవుని నామంలో నడుస్తున్నారు కదా అని అనుకోవచ్చు. అయితే కృత్రిమంగా వాళ్ళు వాళ్ళ కొరకు మార్గములను ఈ లోక శక్తిని బట్టి, లోకాచారమును బట్టి వాళ్ళు ఎంచుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా యాకోబు వంటి వారి వలె నడుచుచున్నట్లుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ నిజానికి అంతరంగమందు వాళ్ళ యొద్ద దేవుని వాక్కు ఉండి ఉండలేదు. అందుకే మాట్లాడితే వాళ్ళు తప్పు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ లోక సంబంధమైన ఆలోచనలతో ఉంటారు, ఈ లోక సంబంధమైన క్రియలు చేస్తూ ఉంటారు. ప్రతిదానికి దేవుని నామము లేవనెత్తుచు వాళ్లకు ఇష్టమైన వాటిని జరిగించుకుంటూ దేవుణ్ణి అపహాస్యము చేసే విధముగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. దీనిని వాళ్ళు దేవుని వాక్యముతోనే సమర్థించుకుంటూ ఉంటారు. ఇటువంటి వారు వెలుగుదూత వంటి వారిగా ఉంటారు. కాబట్టి మనం అత్యంత జాగ్రత్తగా లేకపోతే వాళ్ళని పసిగట్టడం కష్టం. అలా చేయలేని సమయంలో మనము కూడా ఆ మోసంలోనికి దిగిపోయే అవకాశం ఉంది. ఎక్కడైతే దేవుని వాక్కు, దేవుని చిత్తానుసారమైన మార్గం లేదో అక్కడ క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు క్రీస్తుని అనుసరించి జీవించే అవకాశమే ఉండదు. వాళ్ళు విశ్వాస నియమమునకు, క్రీస్తు నియమమునకు చిన్న చిన్న మార్పులు చేస్తూ వాళ్ళ జీవితములను వాళ్ళు పరిపూర్ణపరుచుకున్నటకు చూసుకుంటూ ఉంటారు. ఇట్టి విధానమును మనం గ్రహించి దానికి దూరముగా ఉంటిమా మనము మేలు పొందెదము.
పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, నీ వాక్యమును ఎవరితో నీవు పంచుకుంటున్నావో, ఎటువంటి వారికి నీ మార్గమును తెలియని ఉద్దేశించుకొనుచున్నావు, దానిని నీ వాక్యం ద్వారా స్పష్టముగా మాకు బయలుపరుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, నీ యొక్క జ్ఞానమును మేము అనుసరించుటకు మాకు కావలసిన తెలివిని, జ్ఞాన వివేకములను, ఆసక్తిని నాయన నీ ఎడల విధేయతను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.